Hi viewers, నిన్న మా జర్నలిస్ట్ వాట్సాప్ గ్రూప్లో చిన్న వీడియో వచ్చింది. అది చూసిన షాక్ అయ్యి అసలు ఏంట్రా బాబు ఈ జనం అని. కూకట్పల్లి కేపీహెచ్బి దగ్గర ఆల్మోస్ట్ ఆ రోడ్డు హాఫ్ కిలోమీటర్ దాదాపు వందల మంది, అండ్ రోడ్డు మొత్తం కూడా బస్సులే, వాళ్ళకి వెళ్ళేవాళ్ళు. తర్వాత ఈరోజు నిన్న మొత్తం క్రాస్ చెక్ చేస్తే రైల్వే స్టేషన్లో కిటకిటలాడుతున్నాయి, జేబీఎస్ ఎంజీబీఎస్ Hyderabad మొత్తం కిటకిటలాడుతున్నాయి, మన వైజాగ్ విజయవాడ ఆల్మోస్ట్ అన్ని చోట్ల అంతే. ఏంటంటే పండుగ అంటే పట్టణంలో చేసుకునేది కాదు, పండుగ అంటే నగరాలలో ఉండేది కాదు, అంటే సిటీలలో ఉండేది కాదు, పండుగ అంటే ఊళ్ళలో చేసుకునేది. అది కూడా ఏంటి, సంక్రాంతి అంటే సంక్రాంతి అంటేనే ఊరు, సంక్రాంతి అంటేనే పల్లె, సంక్రాంతి అంటేనే మా ఊరు అన్నట్టు ఇలా ఫీల్ అయ్యి వెళ్తున్నారు. అంటే వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే పట్టణాలలో సిటీలలో ఉంటున్నటువంటి వాళ్ళు సంక్రాంతి అంటేనే దసరా అంటేనే ఎందుకు సొంత ఊళ్ళలోనే చేసుకుంటున్నారు, ఎందుకు బంధువుల ఇళ్ళకి వెళ్తున్నారు? సిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఈ పెద్ద పెద్ద పండుగలకి ఉండట్లేదు? సిటీ అంటే పట్టణం అంటే బతకడం కోసమేనా, ఓన్లీ పని కోసమేనా, ఓన్లీ జీతం కోసమేనా? పండుగ అన్నా అందరితో చక్కగా కలిసిమెలిసి ఉండాలన్నా సొంత ఊరేనా? ఏదో ఒక రోజు ఆ ఊళ్ళల్లో కూడా కంపెనీలకు వస్తే ఈ సిటీ వదిలిపెట్టి ఆడికి వెళ్తారా? ఆ ఊళ్ళల్లో కూడా వైద్య సౌకర్యాలు కనుక ఉంటే ఈ సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోతారా? మీరేమంటారు? కింద కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోకి ఇంట్రెస్ట్ కూడా మెయిన్ అదే, సిటీలలో ఏవైతే దొరుకుతున్నాయో, సిటీలలో ఏవైతే అందుబాటులో ఉంటున్నాయో అవే ఊళ్ళల్లో కనుక అవైలబుల్గా ఉంటే ఇక ఊరు వదిలిపెట్టి రాకుండా ఉంటారా? రేపటి రోజు ఊళ్ళల్లో అవన్నీ వచ్చేసి అనుకుందాం. డెవలప్మెంట్ అనేది సెంట్రలైజేషన్ కాదు, డీసెంట్రలైజేషన్ అన్నట్టు అభివృద్ధి వికేంద్రీకరణ అన్ని చోట్ల ఇవే ఉంది అనుకుందాం. Then ఈ సిటీలను వదిలిపెట్టి మరలా ఊళ్ళకి వెళ్ళిపోతారా బ్యాక్? మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్లో తెలియచేయండి, మీ ఒపీనియన్ కూడా చెప్పండి.